Hi, hello, good morning, welcome back to my channel. ఈరోజు మనం ఫిఫ్త్ వ్లాగ్ తీస్తున్నాము. మనతో డాక్టర్ రాజ్ కుమార్ సార్ ఉన్నారు. రోజులాగే ఈరోజు కూడా ఒక రెండు చిట్లు ఇస్తాను సార్కి, చూద్దాం ఏమొస్తుందో. Sir, good morning sir.
Good morning Sunil, good morning.
మీకోసం రెండు చిట్లు ఈరోజు కూడా.
ఈరోజు Sunil, for a change you have to pick up one.
లేదు సార్, మీరు తీయండి sir.
Okay, Sunil is asking me to open the chit today. So today what is asking? Okay, పసిరికలు జాండీస్కి చెట్ల మందు, కండ్ల మందు ఇలాంటివి ఏమైనా పనిచేస్తాయా? పసిరికలకి నిజంగా ఎంతవరకు భయపడాలి, ఇవి డేంజరా అని అడుగుతున్నాడు మన సునీల్. ఈరోజు సునీల్ కామన్గా చాలా మందికి వచ్చే క్వశ్చన్ అడిగావు సునీల్, నైస్ క్వశ్చన్. మామూలుగా చాలామంది జాండీస్ జాండీస్ అని భయపడుతూ ఉంటారు. వాస్తవంగా జాండీస్లో మన నిజామాబాద్ ఏరియాలో మా పేషెంట్స్ నుంచి మా అనుభవం రీత్యా ఏంటంటే అందరు ఎక్కువ <clears throat> తెల్ల పసిరికల, పసుపచ్చ పసిరికల అని అడుగుతారు. యాక్చువల్గా తెల్ల పసిరికలు అంటే పసిరికలు అని కావండి. <clears throat> రక్తము హిమోగ్లోబిన్ జనరల్గా మేల్స్ కానీ ఫీమేల్స్ కానీ మినిమం ఒక 11, 12 అట్లా ఉండాలి. ఎప్పుడైతే బాగా రక్తహీనత, హిమోగ్లోబిన్ తగ్గిపోవడాన్ని అనిమియా అంటారు. దాన్ని మనిషి ఎలా అవుతాడంటే కొంచెం వైట్ అవుతాడు, దాన్ని తెల్ల పసిరికలు అంటారు. అంటే మనకు అనిమియా, రక్తహీనత అనకుండా అట్లా కామన్గా చెప్తారు. సో అది రక్తం తక్కువ ఉండడం అంటే రక్తం తక్కువ ఉంటే ఎంత తక్కువ ఉండాలి, ఏం చేయాలి, రక్తం ఎక్కి అన్న ఐరన్ తక్కువ ఉందా అది చూసుకొని అదంతా డిఫరెంట్ టాపిక్. యాక్చువల్గా పసిరికలు అంటే జాండీస్. జాండీస్ అంటే ఇవి బిలురుబిన్ అంటాం. బాడీలో మన సీరంలో బిలురుబిన్ ఎక్కువైతే దాన్ని పసిరికలు అంటాం. అప్పుడు బిలురుబిన్ నార్మల్గా అయితే 1 to 1.5, maximum అంటే 2 లోపే ఉంటుందండి. ఒకవేళ బిలురుబిన్ పెరిగితే అప్పుడు ఏమైతుందంటే మన కంజంక్టివా, ఐస్ కానీ స్కిన్ కానీ ఇవన్నీ ఎల్లో కలర్ అవుతుంది, వాటిని పసిరికలు అంటాం. సో ఈ పసిరికలలో అనేక రకాలు ఉంటాయి, ముఖ్యంగా 3 రకాలు ఉంటాయి. నేను దాని గురించి మనం మాట్లాడదాం. అయితే ఈ సునీల్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే చెట్ల మందు ఆర్ కంట్ల మందు పనిచేస్తాయంటే, జనరల్గా ఈ చెట్ల మందులు కంట్ల మందులు అనేటివి అవాయిడ్ చేస్తేనే బెటర్ అండి, ఇవేం పనిచేయవు. ఎందుకు అంటే దానికి సైంటిఫిక్ రీజన్ ఏంటంటే మనకు జాండీస్ 3 రకాలు ఉంటుంది. ఫస్ట్ మెడికల్ జాండీస్ అంటాం, అంటే హెపటైటిస్ అంటే లివర్ సెల్స్ ఫెయిల్ అవ్వడం వల్ల వచ్చే జాండీస్. ఇంకోటి ఏంటంటే అబ్స్ట్రక్టివ్ జాండీస్ అంటే లివర్ నుంచి ఏదైతే మనకు డక్స్ అంటాం, బైల్ డక్స్ నుంచి కామన్ బైల్ డక్ట్ కానీ హెపాటిక్ డక్ట్ నుంచి పేగులోకి డియోడినం పోయే మధ్యలో ఏమన్నా సిబిడి స్టోన్ కానీ ఎప్పుడైనా గాల్ స్టోన్స్ కానీ, స్టోన్స్ వల్ల లేకుంటే అక్కడ ఏమన్నా చిన్నగా గడ్డల వల్లనో ఇంకా దేని వల్లనో బ్లాక్ అంటే ఒక పైప్లలో మనకు బ్లాక్ అయితే ఎట్లా ఉంటుందో అట్లా బ్లాక్ వల్ల వచ్చేదాన్ని సర్జికల్ జాండీస్ అంటే. ఇంకా మిగతాది ఏంటంటే ఇంకా వేరే కారణాలు, సిస్టమిక్ డిసీజెస్ వల్ల కూడా, అంటే బ్లడ్ డిజార్డర్స్ కానీ అట్లా కానీ వీటన్నిటిని ప్రీహెపాటిక్ అంటాం. అంటే వేరే ఇప్పుడు రక్తంలో కూడా రక్త కణాలు ఉంటాయి, హిమోగ్లోబిన్ ఉంటుంది. ఈ రెడ్ బ్లడ్ సెల్స్ ఎక్కువగా పగిలిపోయినాయి అనుకోండి, దానివల్ల కూడా ఎక్కువ బిలిరుబిన్ రిలీజ్ అయ్యి జాండీస్ వస్తుంది. సో వీటన్నిట్లలో ముఖ్యంగా వైరల్ హెపటైటిస్ అంటాం. అంటే హెపటైటిస్ ఏ అండ్ ఈ అనేది అక్యూట్ వైరల్ హెపటైటిస్, అంటే వస్తే వెళ్ళిపోతాయి. హెపటైటిస్ బి, సి ఇవన్నీ క్రానిక్. అయితే ఎవరికైతే రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటుందో వైరల్ హెపటైటిస్ ఏ ఈ తక్కువ ఎఫెక్ట్ చేస్తుందో, అంటే దాని వ్యాధి తీవ్రత తక్కువ ఉండేదో లైట్గా వచ్చిపోతుందో వాళ్ళకు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా వెళ్ళకున్నా, టెస్ట్ చేసినా చేయకున్నా, జ్వరము, కొంచెం బాడీ పెయిన్స్, మయాల్జియా, కొంచెము జాండీస్ వస్తే వెళ్ళిపోతాయి. వాళ్ళు ఒకవేళ చెట్ల మందు, సురుకులు, కంట్ల మందు, ఇంకేదన్నా మందు పెట్టుకుంటే తగ్గినాయి అనుకుంటారు. అంటే అది పెట్టుకున్నా, సురుకులు పెట్టుకున్నా పెట్టుకోకున్నా అది స్వతహాగా అంటే వ్యాధి యొక్క లక్షణం వల్ల ఒక 4-5 డేస్లో తగ్గిపోతుంది. అక్కడ మాత్రమే మనకు ఒక అపోహ వస్తుంది, మనం చెట్ల మందు పోపించడం తగ్గుతుందని. కానీ మిగతా ఏ కండిషన్స్లో కానీ, అంటే ఇప్పుడు ప్రీహెపాటిక్ జాండీస్ రక్తంలో ప్రాబ్లం వల్ల ఉండేది, లేకుంటే గాల్ స్టోన్ వల్లనో, సిబిడి స్టోన్ వల్లనో, అబ్స్ట్రక్షన్ వల్లనో, బ్లాక్ వల్లనో వచ్చిన వ్యాధి మాత్రం ఏ చెట్ల మంది Sunil, ఏ చెట్ల మందు చేసినా కూడా తగ్గదు.
Sir sir okay okay
only viral hepatitis అంటే ఓన్లీ లివర్ కొద్దిసేపు, ఇప్పుడు మనకు వైరల్ ఫీవర్ వస్తుంది కదా Sunil, వస్తుంది పోతుంది, ఆ రకంగా ఇది వచ్చిపోతుంది.
okay
సో ఒక డాక్టర్గా మా సజెషన్ ఏంటంటే ఏ జాండీస్ అయినా కూడా డెఫినెట్గా జాండీస్ అనేది కొంచెం మనం భయపడాల్సిన విషయమే. దాన్ని అజాగ్రత్త తీసుకుంటే భయపడాల్సిందే. సరైన టైంలో మనం వెళ్ళి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసుకొని, లివర్ ఫంక్షన్ టెస్ట్ చేసుకొని, దాంతోపాటు ఇంకా క్రియాటినిన్ ఏమైనా పెరిగిందా లేదా, ఈ లివర్ ఒకటే ఎఫెక్ట్ అయిందా, ఎందుకు జాండీస్ వచ్చినాయి మనం కనుక్కొని వెంటనే ట్రీట్మెంట్ తీసుకుంటేనే బాగుంటుంది. దీన్ని మాత్రం అజాగ్రత్త చేయొద్దు Sunil. So I think you have got a clarity Sunil, or you need anything else from me?
okay yes sir, yes. No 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 no.
Okay, so మన నిజామాబాద్ పరిసర ప్రాంతాల ప్రజలు కూడా జాండీస్ కోసము భయపడకుండా వెంటనే మనకు జాండీస్ ఉందని ఏదైనా లక్షణాలు ఉన్నా, మనకేమన్నా ఇంట్లో వాళ్ళకి ఎవరైనా డౌట్ ఉన్నా ఇమీడియట్గా టెస్ట్ చేసుకొని డాక్టర్ని సంప్రదించి తొందరగా క్యూర్ కావాలని కోరుకుంటున్నాము. సెలవు.